స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో, ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క అదే ప్రజలారా, దేవుని బిడ్డలారా, మరి ఉదయకాల సమయంలో లేచి మరి వాక్యం చదువుకున్నారా, ప్రార్థన చేసుకున్నారా, కనీసము ఒక రెండు మూడు అధ్యాయాలైనా చదువుకున్నారా? దేవుడు ఏం మాట్లాడారో మరి గమనించారా? మరి ఈరోజు మరి దేవుని యొక్క వాగ్దానము మరి కొన్ని మాటలు తెలుసుకుందాం. యోహాను సువార్త పదిహేను అధ్యాయము మొదటి వచనము నుండి కొన్ని మాటలు చదువుకుందాం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగను తీసివేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసినట్టయితే చూడండి, దేవుడు ఎవరంట? ద్రాక్షవల్లి, మనము తీగలము. కనుక ఎప్పుడైతే ఆ తీగ ఫలిస్తూ ఉంటుందో అది ఇంకా అభివృద్ధి పరుస్తూ ఉంటాడు. ఏదైతే ఫలింపదో దాన్ని తీసి పారవేసబడుతూ ఉంటుంది. కనుక మనం ఎప్పుడు కూడా దేవునిలో, మనం పిలిచినటువంటి దేవునిలో ఫలించే వారిగా ఉండాలి. ఫలింపని చెట్టును ఏం చేస్తాడు? మరి ఒక చోట చూసినట్టయితే మరి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళినటువంటి యేసుక్రీస్తు వారు వెళ్ళాడు. అక్కడ ఏమైనా దొరుకునేమో అని చెప్పి ఆయన వెళ్ళి చూశాడు, కానీ ఏమీ దొరకలేదు. కనుక మరి అక్కడ చూసినట్టయితే ఆ తోటమాలితో అంటూ ఉంటాడు, ఈ యొక్క చెట్టును తీసివేయి, ఈ చెట్టును తీసివేసి దీని అడుగున వేరే ఫలాలిచ్చే చెట్టు పెట్టినా అది ఇంకా ఫలించునేమో అని అన్నప్పుడు ఆ తోటమాలి అంటాడు, అయ్యా ఒక్కసారి అవకాశము కల్పించు, ఒక అవకాశము ఇవ్వు, ఒక అవకాశం ఇస్తే నేను దీని చెట్టు చుట్టూ ఏం చేస్తానంట, పాలు తీసి ఎరువేసి నీరు పోసి నేను దీన్ని పెంచుతాను, ఈ ఒక్క సంవత్సరం అవకాశము కల్పించమన్నా. ఆ ఒక్క సంవత్సరం కూడా ఆ చెట్టు మరి పూత పిందె కాయ లేకపోతే దాన్ని ఏం చేస్తాడు, నరికి పారవేస్తూ ఉంటాడు. కనుక మనము కూడా దేవుడు పిలిచినప్పుడు ఏం చేయాలి, ఫలించేవారిగా ఉండాలి. ఫలించకుండా నువ్వు అలాగే ఉంటే ఏమవుతుందిరా, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటరిగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే అది చచ్చుతుందో దాన్ని ఇంకా బహుగా ఫలిస్తూ ఉంటుంది అంటాడు. మనం ఒక్క గింజను మాత్రమే నాటుతున్నాం, శరీరాన్ని కాదు. శరీరాన్ని నాటలేదు, గింజను నాటుతూ ఉన్నాం. కానీ ఆ గింజను నాటినట్టు ఆ గింజ చనిపోయి మళ్ళీ తిరిగి బ్రతికినప్పుడు దానికి శరీరాన్ని దేవుడు ఇస్తాడు. దేవుని స్తోత్రం. అందుకే దేవుడు యేసుక్రీస్తు వారు ఎవరంట, ఆయన ద్రాక్షవల్లి, మనము తీగలము. కనుక ఆ తీగ నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. చూడండి, తీగను ఫలింపని తీగను తీసి పారేస్తాడు. దేవుడు నిన్ను పిలిచిన తర్వాత నీలో ఆత్మఫలాలు లేకపోయినా, లేకపోతే నీ పరిచర్య కానీ నీ కుటుంబం కానీ అభివృద్ధి పొందకపోయినా నీవు ఏం చేసేవంట? దేవుడు నీకు అప్పచెప్పిన పని చేయట్లేవు. కనుక ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగను తీసి పారవేయను. చూడండి, ఫలించే తీగను మరి ఇంకెక్కువగా ఫలించాలి. ఫలించకుండా చేస్తారు కొంతమంది, అడ్డగిస్తూ ఉంటారు. కనుక ఫలించే వారిని కూడా అడ్డగిస్తూ ఉంటారు. అంటే దేవుడు ఏం చేస్తాడు? ఆ తీగలను ఫలింపకుండా, ఫలించే తీగలను ఫలింపకుండా చేసే పనికి మాలినటువంటి తీగలను ఏం చేస్తాడు దేవుడు? తీసి పడవేస్తాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అంటుకట్టి ఉండాలి, దేవునికి అంటుకట్టి ఉండాలి. ఎప్పుడైతే మనం ఆయనకు అంటుకట్టి ఉంటామో అప్పుడే మనము బహుగా ఫలిస్తూ ఉంటాం. నీ కుటుంబం ఫలిస్తూ ఉంటుంది, నీ పరిచర్య ఫలిస్తూ ఉంటుంది, నువ్వు వెళ్ళే ప్రతి మార్గము కూడా సరళం చేయబడుతుంది, నువ్వు చేసే ఉద్యోగం ఫలిస్తుంది, నీ గర్భఫలం ఫలిస్తూ ఉంటుంది, నువ్వు చేసే వ్యవసాయం ఫలిస్తూ ఉంటుంది, నీ పాడి పంట అన్నీ కూడా ఫలిస్తూ ఉంటాయి. కనుక నువ్వు పిసుకు పిండి తొట్టి కూడా ఆశీర్వదించబడుతూ ఉంటుంది. ఎప్పుడు? దేవునికి మనము అంటుకట్టి ఉన్నప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు యేసయ్యకు అంటుకట్టి ఉంటావో నీవు పిసికే తొట్టి కూడా అంటుగా ఫలిస్తూ ఉంటుంది. నీ గొర్రెల మందలు, మేకల మందలు, ఆవుల మందలు, ప్రతి సమస్తము కూడా ఫలిస్తూ ఉంటూ ఉంటుంది. ఎప్పుడంటే మనం ఆయనతో అంటుకట్టి ఉన్న ఎడలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే మనం ఆయనకు అంటుకట్టి ఉంటామో బహుగా ఫలిస్తూ ఉంటుంది. ఫలింపనటువంటి తీగను తీసి పారవేసిన రీతిగా మరి నిన్ను కూడా నువ్వు ఎప్పుడైతే ఫలించకుండా ఉంటావో నీ పరిచర్య కానీ కుటుంబం కానీ ఫలించకుండా ఉంటూ ఉంటుందో దేవునికి అయిష్టంగా ఉంటావు. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా మరి దేవుడు చెప్పిన మాట విను. దేవుడు చెప్పిన మాట వినటము కష్టమా? కాదు. ఆయన చెప్పిన మాట వినటం కష్టం కాదు. ఎందుకు అంటే ఆయన చెప్పినటువంటి పని కష్టమైన అది సులువుగానే ఉంటుంది. నువ్వు కష్టమైన పని ఇష్టంగా చెయ్యి, అది కష్టం అనిపించదు. కష్టమైన పని ఇష్టంగా చేస్తే అది కష్టం అనిపించదు. కానీ ఇష్టం లేని పని ఎంత కష్టపడి చేసినా అది ఫలించదు. కనుక దేవుని పని నువ్వు ఇష్టముగా చేయి, కష్టమైనా పర్లేదు ఇష్టంగా చెయ్యి, దేవుడు ఆశీర్వదిస్తాడు. కష్టమైన పని కష్టమైనా పర్లేదు నేను ఈ పని చెయ్యాలి అని ఒక పట్టుదల నీలో ఉంటే దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఈ సమయంలో మరి ఆయన అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లి, నా తండ్రి వ్యవసాయకుడు. ఆయన ఎవరంట? మా తండ్రి ఎవరు? వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
చూడండి, ఆయన వ్యవసాయం చేస్తున్నప్పుడు, ప్రతి రైతు కూడా వ్యవసాయం చేస్తున్నప్పుడు పనికిరాని చెట్లను, పనికిరాని కొమ్మలను, పనికిరాని ముళ్ళు అవన్నీ కూడా తీసి పారవేస్తాడు. పొలం నాటేసి నాటేసిన తర్వాత అందులో మరి కలుపు అనే మొక్కలు మెలుగుతూ పెరుగుతూ ఉంటుంది. ఆ కలుపు మొక్క లేతలోనే తుంచి వేస్తే ఆ మంచి మొక్కకు ప్రమాదము రాకుండా ఉంటుంది. కనుక మనం ఎప్పుడైతే ఆ యొక్క మంచి మొక్కగా పెరుగుతూ ఉంటామో, మంచి మొక్కగా మనం ఉంటామో, దేవుడు మన ఎంతో తోడుగా ఉండి దీవిస్తాడు. కొద్ది మాట దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి వందనాలు. కడి.